కాంగ్రెస్ కు ఓట్లేయాలని అడుగుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు 6 గ్యారంటీలు, 420 సబ్ గ్యారంటీల గురించి మాత్రం మాట్లాడడం లేదని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి విమర్శించారు. బీజేపీ రాష్ట్ర కార్యాలయంలో కిషన్ రెడ్డి ఇవాళ మీడియాతో మాట్లాడారు.
నిరుద్యోగ భృతి, 2 లక్షల ఉద్యోగాలు, మహిళలకు 2500, రైతులకు 15,000 రూపాయలు, రైతు కూలీలకు 12,000, తులం బంగారం, బీసీలకు 1,00,000 కోట్లు అంటూ ఎన్నో హామీలు ఇచ్చారు. వాటిలో ఏ హామీపై కూడా ముఖ్యమంత్రి మాట్లాడడం లేదు. ఇచ్చిన గ్యారంటీల అమలులో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందింది. ఇచ్చిన హామీల నుంచి తప్పించుకునేందుకు డైవర్షన్ పాలిటిక్స్కు ముఖ్యమంత్రి తెరలేపుతున్నారు. కాంట్రాక్టుల కోసం, కమిషన్ల కోసం మంత్రులు కొట్టుకుంటున్న పరిస్థితుల నుంచి ప్రజల దృష్టిని మళ్లించేందుకు సీఎం ప్రయత్నం చేస్తున్నారు. ఏ ప్రభుత్వం వచ్చినా మజ్లిస్ పార్టీని ప్రసన్నం చేసుకోవడం సర్వసాధారణమైంది. గత ప్రభుత్వం తెచ్చిన 4% మతపరమైన రిజర్వేషన్లను హైకోర్టు 2 సార్లు కొట్టివేసింది. శాశ్వత ప్రాతిపదికన ముస్లింలకు రిజర్వేషన్లు ఇస్తామని ముఖ్యమంత్రి ప్రకటించడం దురదృష్టకరం. ముస్లిం అంటే కాంగ్రెస్, కాంగ్రెస్ అంటే ముస్లిం అని అనడం దిగజారుడు రాజకీయానికి నిదర్శనంగా నిలుస్తోంది అని తెలిపారు. తెలంగాణ ప్రజలు కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలకు బుద్ధి చెప్పాలి. రెండు పార్టీల అవినీతి విధానం ఒకటే. ప్రజలు రెండు పార్టీల నుంచి తెలంగాణను రక్షించుకోవాలి. ఇష్టారాజ్యంగా సీఎం వ్యవహరిస్తున్న తీరును తెలంగాణ ప్రజలు అసహ్యించుకుంటున్నారు. రేవంత్ రెడ్డి ఇంకా ప్రతిపక్షంలో ఉన్నామనే భ్రమలోనే ఉన్నారు. 27 నెలలు కావస్తోంది. ఇచ్చిన హామీలపై రేవంత్ రెడ్డికి యాక్షన్ ప్లాన్ లేదు. ఉన్నత విద్య కోసం ముఖ్యమంత్రి హార్వర్డ్ యూనివర్సిటీకి వెళ్లొచ్చారు. హార్వర్డ్లో ఉన్నత విద్య చదివిన తర్వాత మార్పు వస్తుందని అనుకున్నారు. కానీ సీఎంలో ఎలాంటి మార్పు రాలేదు అని అన్నారు.
2 సంవత్సరాల 3 నెలలు కావస్తుంది ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. మరి 2023లో శాసనసభ ఎన్నికలకు ముందు తెలంగాణ ప్రజలకు ఇచ్చినటువంటి అనేక రకాల హామీలు, 6 గ్యారంటీలు, 420 420 సబ్ గ్యారంటీసు, వాటి విషయంలో ఎక్కడ కూడా ఆయన మాట్లాడాడు. మీరు ఇచ్చినటువంటి హామీలు ఎంత మేరకు వచ్చాయి? సంవత్సరంలో పూర్తి చేస్తున్నటువంటి హామీలు ఒక్కటి కూడా ఇంతవరకు పూర్తి కాలేదు. డిసెంబర్లో అధికారంలోకి వస్తే 2023లో 24 జనవరిలో పింఛన్లు పెంచుతామన్నారు.
2024 December లోపల 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామన్నారు. నిరుద్యోగులకు వృత్తి ఇస్తామన్నారు. మహిళలకు నెలకు 2500 ఆర్థిక సాయం అన్నారు. కౌలు రైతులకు ఎకరానికి 15,000, రైతు కూలీలకు 12,000, రైతులకు 15,000, పెళ్ళైన తెలంగాణ ఆడబిడ్డకు 1,00,000 రూపాయలు తులం బంగారము, 5 లక్షల విద్యా భరోసా కార్డు.